దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ప్రార్థన చేస్తే మేలు ఉంది. ఏమండి, సేవకులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అని చెప్తా ఉంటారు. ఆ మాట కొంతమందికి నచ్చదు. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా ఇక్కడ, ప్రార్థన చేస్తే మేలు ఉంది అని. ప్రార్థన వలన ఎలాంటి మేలు ఉన్నాయి అని మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన అనగానే మనకి నిద్ర వస్తూ ఉంటుంది. ఎన్ని పనులైనా మనం మెలకువగా ఉండి చేయగలుగుతాము. ఫోన్ పట్టుకున్నామంటే పగలు రాత్రి కూడా మనకి తెలియకుండా టైము గతించిపోతూ ఉంటుంది. ప్రార్థన అనేసరికి టైం చూస్తూ ఉంటాం, ఇంతసేపు అంటూ ఉంటాం. ప్రార్థన అనేసరికి నిద్ర వస్తూ ఉంటుంది. ప్రార్థన అనేసరికి పనులు గుర్తుకొస్తూ ఉంటాయి. ప్రార్థన అనేసరికి ఇంకా వేరే వేరే ఏవో మనకి వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అవును దేవుని బిడ్డలారా, మీరు మెలకువగా ఉండి మీరు ప్రార్థన చేసినప్పుడు మీకు కలిగే శోధనలు, రాబోయే శోధనల నుండి కూడా మీరు తప్పించబడతారు. వాక్యం సెలవిస్తూ ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరిస్తున్నాను. దేవుడు ప్రేమతో మాట్లాడతాడు, హెచ్చరించి కూడా ఆయన మనకి మాటల్ని తెలియజేస్తూ ఉంటాడు. ఈరోజు నీకు తెలియజేస్తున్నటువంటి మాట, ప్రార్థన చేస్తే మేలు ఉంటుంది అని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ కొరకు నీవు ప్రార్థన చేసుకో, నీ కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయి, రాజుల కొరకు కూడా ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్థుతులను ఆయనకు మనం చెల్లించే వారిగా ఉన్నాము. నువ్వు ప్రార్థన చేయడం మానుతున్నావు, కానీ నువ్వు ప్రార్థన చేయడం వల్ల అద్భుతం చూస్తావు, నెమ్మది కలిగినటువంటి స్థితిని చూస్తావు, సుఖజీవముతో బ్రతికేటటువంటి స్థితిని నీవు చూస్తావు. దేవుని బిడ్డలారా, అందరం మనం ఓట్లేస్తూ ఉన్నాము. ఏ అధికారి కావాలో మన చేతిలో లేదు, కానీ దేవుని చిత్తములో ఆయన ఎవరిని గెలిపియాలో ఆయన వారిని గెలిపిస్తాడు. కానీ నీ బాధ్యతగా నీవు ఓటు వేయాలి, ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా. అప్పుడు మనకి మన యొక్క దేశమునకి, మన రాష్ట్రానికి కూడా నెమ్మది ఉంటుంది. సుఖమైనటువంటి బ్రతుకును కూడా మనము బ్రతుకుతాము. నీ ప్రార్థనలో అంత మేలు ఉంది దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము ఆ యొక్క 13వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా ప్రార్థన చేయవలెను. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతనికి నూనె రాచి ప్రార్థన చేయవలెను. అలాగనే 15వ వచనంలో మనం చూసినట్లయితే, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ఆ ప్రభువు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ దొరుకును. ప్రార్థన వలన ఎన్ని మేలంటే, నువ్వు శోధన నుండి తప్పించుకుంటున్నావు, నెమ్మదిగాను సుఖముగాను బ్రతికేటటువంటి స్థితిని నీకు దేవుడు కలగజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా రోగి అయి ఉన్నావా, నీ ప్రార్థన వల్ల నీకు స్వస్థత కలుగుతూ ఉంది. అలాగుననే శ్రమ సంభవించిందా, నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ శ్రమ నుండి నీకు విడుదల కలుగుతూ ఉంది. అంతేకాకుండా నువ్వు ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసము పెట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు రోగికి స్వస్థతనే కాకుండా దేవుని బిడ్డలారా క్షమాపణ దొరుకుతుంది, రక్షణ కూడా దొరుకుతూ ఉంది దేవుని బిడ్డలారా. కాబట్టి నీ ప్రార్థన వలన ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుని కుమారుడా, కుమార్తె, ప్రార్థన చేస్తే మేలు ఉంది గనక వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన మరువక మీరు చేసినట్లయితే ఆ దేవుడు మీ స్థితిగతులని మార్చి మిమ్మల్ని హెచ్చుగా చేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.